Welcome to Tree Media Devotional. మీ ఇల్లు బంగారం కాను కార్యక్రమానికి స్వాగతం. వాస్తుకి సంబంధించి ఎలాంటి సమస్యలనైనా నివృత్తి చేయడానికి ఈరోజు మనతో పాటు ఉన్నారు వాస్తు సంఖ్యాశాస్త్ర నిపుణులు ఆచార్య narra ramakrishna గారు. గురుగారు నమస్కారం. గురుగారు, సాధారణంగా మనం ఏ ఫేసింగ్లో చూసుకున్నా కూడా చాలా బాగుంటారు చూడ్డానికి ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా, ఫినాన్షియల్గా కావచ్చు. కానీ కొంతమందికి అనారోగ్య సమస్యలు వస్తూ ఉంటాయి. దానికి వాస్తుకు సంబంధించి ఏమన్నా ఉంటాయా?
100% ఉంటాయమ్మా. వాస్తు సంబంధించి లోపాలు లేకుండా ఒక వ్యక్తి, ఒక కుటుంబం హాస్పిటల్కి వెళ్ళడం అనేది జరిగే పనే కాదు.
ఓకే.
ఎందుకంటే హాస్పిటల్లో వాళ్ళు ఏమనుకుంటారు, డాక్టర్స్ ఎక్కువ మంది పేషెంట్లు కావాలని కోరుకుంటారు, అంతే కదా. ఎక్కువ ఎక్కువ మంది పేషెంట్లు కావాలి, ఎక్కువ రోజులు రావాలి. ఆ పేషెంట్ మనకి డైలీ కస్టమర్ లాగా ఉండాలి. పాల ప్యాకెట్ మనం ఎప్పుడైతే మనం కొనుక్కుంటూ ఒక డైలీ పాల ప్యాకెట్ ఎలా తెచ్చుకుంటామో అలా ఉండాలని కోరుకుంటారు డాక్టర్లు. అందరూ కోరుకుంటారని కాదు, అసలు వాళ్ళు వృత్తే అది. ఇదంతా కూడా ఎందుకు చెప్తున్నా అంటే వాస్తు సంబంధించిన లోపాలు ఉన్నప్పుడు ఈ 100% వీళ్ళు హాస్పిటల్కి వెళ్ళాల్సిందే. అయితే వాటిల్లో రేషియో ఉంటుంది. అందులో మనం ఒక ఇంటికి వచ్చేసరికి ఒక మార్క్స్ వేస్తాం, ఎన్ని మార్క్స్ అనేది. ఇప్పుడు వచ్చేసరికి ఈస్ట్ బాగుంది, దానికి కొన్ని మార్క్స్ వేస్తాం. మొత్తం 100 మార్క్స్లో వచ్చేసరికి నార్త్ బాగుంది ఒక 10%, దానికి ఒక 10 వేస్తాం. ఈశాన్యం బాగుంది ఒక 20 వేస్తాం, 40 మార్క్స్ వచ్చినాయి. వెస్ట్ ఫేస్ బాగుంది, వెస్ట్ భాగం బాగుంది. వెస్ట్ భాగం బాగున్నప్పుడు వ్యక్తిత్వ నిర్మాణం అక్కడ తయారవుతుంది, 70% బాగుంది, ఓకే. ఆగ్నేయ మూల వచ్చేసరికి ఒక పెద్ద గొయ్యి ఉంది, దానికి ఒక 25 మార్క్స్ తీసేసి పెట్టేసాం, మైనస్ పెట్టేసాం. ఇప్పుడు 70 నుంచి 25 వెళ్ళిపోతుంది, అప్పుడు ఎంత 45 మార్క్స్ ఉన్నాయి. దక్షిణ భాగంలో వచ్చేసరికి సరైన కాంపౌండ్ వాళ్ళు కరెక్ట్గా లేదు, అది వంగిపోవటం, లేకపోతే ఎప్పుడో కట్టింది కాబట్టి మధ్యలో నెర్రలు రావటం వచ్చి క్రాక్స్ వస్తుంటాయి, అలా వస్తుంది. అలా వచ్చినప్పుడు దానికి ఒక 15 మార్క్స్ తీసేస్తాం. ఇప్పుడు 45లో నుంచి 15 పోతే మనకి 30 వస్తుంది. అట్లా కొన్ని మార్క్స్ ఉంటాయి అన్నమాట దీనికి. దాని ఆధారంగా మనం ఎక్కడైతే ఆరోగ్యపరంగా దెబ్బతిన్నారో, మళ్ళీ డబ్బు పరంగా ఉంది వీళ్ళకి, డబ్బు ఉండబట్టే వీళ్ళు పెడతా ఉన్నారు, ఖర్చు పెడతా ఉన్నారు, హాస్పిటల్కే మోస్తూ ఉంటుంటారు, లక్షలు లక్షలు పెడతారు.
ఓకే.
కొంతమందికి అసలు ఏమి రోగమో తెలియదు, దాన్ని డయాగ్నైజ్ చేయడమే చాలా కష్టంగా ఉంటుంది. ఇప్పుడు ఒక డాక్టర్ దగ్గర వెళ్ళినప్పుడు అతను నాది కాదమ్మా ఈ డిపార్ట్మెంటు అని వేరే వాళ్ళకి ఏం రాయడు. ముందు అతను కొన్ని టెస్టులు చేస్తారు.
చేసిన తర్వాత ఇలా దీనికి సరిగ్గా రావట్లేదు పలానా దానికి అని చెప్పేసి మళ్ళీ రికమెండ్ చేసి అక్కడ పంపిస్తారు. నాది కాదమ్మా న్యూరాలజీ అని చెప్పేసి అక్కడ పంపిస్తారు. అట్లా రకరకాలుగా వాళ్ళు హాస్పిటల్ తిరిగి వాళ్ళ ఖర్చు డబ్బు సంపాదన కానీ వాళ్ళ ఆస్తులు కానీ అమ్ముకొని హాస్పిటల్ చుట్టూ పెరిగే వాళ్ళు చాలామంది ఉన్నారు. కానీ నేను చెప్తున్నాను, నేను 100% గ్యారంటీ ఇస్తున్నా, ఎక్కడైతే దీర్ఘకాలిక వ్యాధులతో బాధపడుతూ అసలు రోగం ఏందో తెలియకుండా హాస్పిటల్ చుట్టూ తిరుగుతూ విపరీతమైన ఇబ్బందులు పడుతూ ఫ్యామిలీ పరంగా గుళ్ళైపోతూ ఇలాంటి వాళ్ళు ఎవరైనా సరే వాస్తు ప్రకారంగా కనీసం నేను మీ ఇంటికి వచ్చి చూడలేకపోయినా మీరు నాకు ప్లాన్ పంపించి ఇదిగో ఇది అని చెప్పేసి, లేదా వీడియో కాల్ చేసి మాట్లాడినా నేను దానికి సంబంధించిన రెమెడీస్ చెప్తాను. చాలామందిని ఆరోగ్యపరంగా అసలు ఒక మిరాకిల్స్ చేసిన సందర్భాలు ఉన్నాయి.
ఓకే. వాస్తుపరంగా మార్చి.
మార్చి ఒక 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 లేడీ ఒక 30-32 ఇయర్స్లో విపరీతమైన మోకాళ్ళ నొప్పులు, మెట్లు దిగాలంటే ఇబ్బంది, అసలు ఎందుకో అర్థమయ్యేది కాదు వాళ్ళకి.
హ్మ్. హ్మ్.
నన్ను తీసుకెళ్ళారు. నేను అసలు ఇంట్లోకి వెళ్ళగానే ఒకటే చెప్పాను, మీరు ఈశాన్యం మూల ఇట్లా ఈ రకంగా వంటగది పెట్టుకున్నారు, ఇది పెట్టుకుంటే ఇంట్లో వాళ్ళకి అసలు చిన్న వయసులోనే మెట్లు కూడా తెలియని పరిస్థితి, మోకాళ్ళ నొప్పులు వచ్చేస్తాయి, మధ్యలోనే మనకు మోకాలు చెప్పు మార్చుకోవాల్సి వస్తుందని చెప్పాను.
<clears throat>
ఆమె అదే చెప్పారు, నాకు అదే ప్రాబ్లం అందుకే పిలిచిందని కూడా.
హ్మ్.
అట్లా ఏంటంటే చాలా ఉంటాయి, ప్రతి ఒక్కదానికి ఒక రోగానికి ఒక భాగం బాగలేదు, వాస్తుపరమైన దోషాలు ఉన్నప్పుడు ఇలా వస్తుంటాయి అని చెప్పేసి. కొన్ని కొన్ని మనకి లోపల లోపల ఇన్నర్గా ఏం జరుగుతుందో తెలియదు, కొద్ది రోజులకి అసలు బయటపడిపోయింది, డ్యామేజ్ అయిపోయి ఇంకా second stage, third stage, fourth stage అంటారు చూసారా, అవన్నీ కూడా వాస్తుపరమైన లోపాలు ఉంటేనే జరుగుతుంటాయి.
అవును. హ్మ్. ఓకే. ఓకే.
కాబట్టి వాస్తుపరంగా జాగ్రత్తలు తీసుకోవాలి.
ఓకే.
అంత దీర్ఘకాలికంగా రోగాలు ఉన్నప్పుడు చిన్న చిన్న నాకు గ్యాస్ ట్రబుల్ ఉందండి, అప్పుడప్పుడు కడుపు నొప్పి వస్తుంది, తలనొప్పి వస్తుంది, అది కాదు.
ఓకే.
పెద్ద పెద్ద రోగాలు అనుభవించేవాళ్ళు మళ్ళీ మళ్ళీ 80 years, 90 years, 70 years దాటిన వాళ్ళకి వచ్చేసరికి ఏదైనా వచ్చినప్పుడు దాన్ని మీరు వాస్తు పాటించాల్సిన అవసరం లేదు. చిన్న వయసులో ఏదైనా ఇబ్బందులు వస్తే మాత్రం మీరు వాస్తు కంపల్సరీ చూసుకోవాలి.
ఓకే. ఖచ్చితంగా అది వాస్తుకి సంబంధించింది అయి ఉంటుందని మనం చూసుకోవాలి.
చూసుకోవాలి. చూసుకోవాలి.
ఓకే గురుగారు, ధన్యవాదాలు.